స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర కార్యక్రమాన్ని, అట్లాగే రామదీక్ష కార్యక్రమాన్ని శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారి ఆశీర్వాదంతో శ్రీ రామచంద్ర మఠ్ లంగర్ హౌస్ నుంచి డిసెంబర్ 11వ తారీఖున మనం రామదీక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం మన Raamaraajyam Foundation మరియు రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ నుంచి. అట్లాగే 17వ తారీఖు 12:30 అభిజిత్ లగ్నంలో మనం ఇక్కడ నుంచి స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్రని నేరుగా అయోధ్యకి 14 రోజుల్లో మనం చేరుకునే విధంగా ఇక్కడ నుంచి మనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని శ్రీ శ్రీ సురేష్ మహారాజ్ పంతులు గారు వారి చేతుల మీదుగా మనము రామదీక్ష మాలని స్వీకరిస్తూ ఉన్నాము. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఎంతో విశిష్టత చెందిన 800 ఏళ్ల సంవత్సరాల క్రితం సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ అడుగు పెట్టినారని చెప్పి మనం అన్ని సినిమాల్లో, చరిత్రలో, ఇతిహాసాల్లో ఏదైతే చూసామో, చదివామో ఆ టెంపుల్ నుంచి మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఇది నిజంగా ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పొచ్చు. అట్లాగే 14 రోజుల్లో మనం అయోధ్య చేరుకునేలాగా 14 సంవత్సరాలు భరతుడు రాముడి పాదుకలు పెట్టి ఏ రకంగా అయితే పరిపాలన అందించాడో, 14 సంవత్సరాలు రాముల వారు ఏ వనవాసం అయితే చేశారో, అట్లాగే 14 ఉన్నటువంటి విశిష్టతను తీసుకొని 14 రోజుల్లో మనం అయోధ్యకు చేరుకోవాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం అంతా కూడా మనం ఇక్కడ నుంచి వయా ట్యాంక్ బండ్ రూట్లో నిజామాబాద్, నాగ్పూర్ నుంచి అట్లాగే రేవా, మధ్యప్రదేశ్, అయోధ్య చేరుకుంటాము. ఈ రూట్ నుంచి వెళ్తాం. రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. దీంట్లో మహిళలు కూడా వచ్చే అడిగారు చాలామంది, మహిళలు కూడా దీంట్లో రావచ్చు. అట్లాగే యువత, ఉద్యోగస్తులు, విశ్రాంత ఉద్యోగస్తులు ఎవరైనా సరే మీరు రండి. మీరు ఎప్పుడు డబ్బుల గురించి ఏమి ఇబ్బంది పడొద్దు. మన Raamaraajyam Foundation నుంచి ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మేము వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఆహ్వానిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి. జై హింద్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి.
జై, బోలో హనుమాన్ కి.